Good morning to all. Welcome to my channel Gundimeda Vlogs. ఈరోజు నటుడు ఎం ప్రభాకర్ రెడ్డి గారి గురించి తెలుసుకుందామండి. డాక్టర్ మందాడి ప్రభాకర్ రెడ్డి అక్టోబర్ 8, 1935లో జన్మించారు. నవంబర్ 26, 1997లో మరణించారు. తెలుగు సినిమా నటుడు, కథా రచయిత, స్వతహాగా వైద్యుడు అయిన నటనపై గల అనురక్తితో చాలా తెలుగు చిత్రాల్లో నటించారు. కొన్ని హిందీ, తమిళ చిత్రాల్లో కూడా నటించారు. ఎక్కువగా విలన్ పాత్రలు పోషించారు. 37 ఏళ్ల సినీ కెరీర్లో 500కు పైగా సినిమాల్లో నటించిన నటులు, దర్శకులు, నిర్మాత కూడా. కార్తీక దీపం వంటి అనేక సినిమాలకు కథలను కూడా అందించారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్తో సహా చిరంజీవి వరకు కూడా చాలామంది సినిమాల్లో విలన్గానే కాకుండా అనేక పాత్రల్లో నటించారు ప్రభాకర్ రెడ్డి. ఈయన కేవలం నటుడు మాత్రమే కాదు, అంతకంటే అద్భుతమైన వైద్యుడు కూడా. ఒకవైపు వైద్య వృత్తితో పాటు నటనలోనూ సత్తా చూపించారు ఈయన. తెలుగు సినీ పరిశ్రమ ఒకప్పుడు మద్రాసులోనే ఉండేది. 90ల మొదట్లో దాన్ని హైదరాబాద్కు తీసుకువచ్చారు. దానికోసం ఎన్టీఆర్, ఏఎన్ఆర్ సహా చాలామంది ఎంతో కృషి చేశారు. ఈ క్రమంలోనే హైదరాబాద్లో స్టూడియోలు నిర్మించడం, సినిమా హాల్స్ కట్టడం లాంటివి చేశారు. అలాంటి సమయంలో ప్రభాకర్ రెడ్డి మాత్రం పేద సినీ కళాకారుల కోసం తన 10 ఎకరాల పొలం ఇచ్చేశారు. అది కూడా ఉచితంగా. అలా కట్టుకున్న కాలనీనే ఇప్పుడు చెప్పుకుంటున్న చిత్రపురి కాలనీ. అందుకే దానికి ప్రభాకర్ రెడ్డి చిత్రపురి కాలనీ అని పేరు పెట్టారు. ఇక్కడ ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా నాడు ఆయన 10 ఎకరాలను దానం చేశారు. అందుకనే హైదరాబాద్లోని మణికొండలో ఆయన స్మారకార్థం డాక్టర్ ప్రభాకర్ రెడ్డి చలనచిత్ర కార్మిక చిత్రపురికి ఆయన పేరు పెట్టారు. ప్రభాకర్ రెడ్డి సూర్యాపేట జిల్లా తుంగతుర్తిలో లక్ష్మారెడ్డి, కౌసల్య దంపతులకు 1935 అక్టోబర్ 8న జన్మించారు. తుంగతుర్తిలో ప్రాథమిక విద్యాభ్యాసం తర్వాత హైదరాబాద్లోని సిటీ కాలేజీలో ఇంటర్మీడియట్ చదివారు. 1955 నుంచి 60 దాకా ఉస్మానియా వైద్య కళాశాలలో వైద్య విద్యను అభ్యసించారు. 1960లో గుత్తా రామినీడు దర్శకత్వం వహించిన చివరకు మిగిలేది సినిమాతో చిత్రరంగ ప్రవేశం చేశారు. ఆ సినిమాలో ఒక మానసిక వైద్యుని పాత్రను పోషించారు. ఈయన సినీ ప్రస్థానంలో మొత్తం 472 సినిమాల్లో నటించారు. మంచి విజయాలను సాధించిన పండంటి కాపురం, పచ్చని సంసారం, ధర్మాత్ముడు, గృహప్రవేశం, గాంధీ పుట్టిన దేశం, కార్తీక దీపం, నాకు స్వాతంత్రం వచ్చింది వంటి సినిమాలతో పాటు మొత్తం 21 తెలుగు సినిమాలకు కథలను అందించారు. 1996లో కామ్రేడ్ అనే సినిమాకు కథను అందించి దర్శకత్వం వహించారు. ఆ సినిమాలో కేజీ సత్యమూర్తి, మాస్టర్జీ పాటలు ఉన్నాయి. ప్రభాకర్ రెడ్డి 1997 నవంబర్ 26వ తేదీన తన 62వ ఏట హైదరాబాద్లో హార్టాక్తో మరణించారు.
1981లో పల్లె పిలిచింది చిత్రంలోని నటనకు గాను ఉత్తమ నటుడిగా నంది అవార్డు అందుకున్నారు. 1980లో నంది అవార్డు యువతరం కదిలింది చిత్రంలోని నటనకు గాను అందుకున్నారు. 1990లో చిన్న కోడలు సినిమాలో ఉత్తమ సహాయ నటుడిగా నంది పురస్కారం అందుకున్నారు. ఉత్తమ కథా రచయితగా గృహప్రవేశం, గాంధీ పుట్టిన దేశం సినిమాలకు గాను నంది పురస్కారాలు అందుకున్నారు. విలక్షణ గాత్రం, విలక్షణ నటన, విలక్షణ కథలు, విలక్షణ పాత్రలు, పౌరాణికాలు, జానపదాలు, సాంఘికాలు, చారిత్రకాలు, కౌబాయ్, జేమ్స్ బాండ్, అభ్యుదయాలు, విప్లవాలు అన్ని పాత్రలు మెప్పించారు. నలుగురు ఆడపిల్లల తండ్రి, భార్యతో కూడా కథా చర్చలు, పిల్లలతో ప్రివ్యూలు ఇవన్నీ కలిపితే డాక్టర్ ఎం ప్రభాకర్ రెడ్డి. తండ్రి గురించి రెండో కుమార్తె శైలజారెడ్డి పంచుకున్న ఆత్మీయ అనుబంధాలు, అనుభూతులు. మా తాతగారు మందాడి లక్ష్మారెడ్డి, నాయనమ్మ కౌసల్య దంపతులకు నాన్న రెండో సంతానం. తాతగారు సూర్యాపేట దగ్గర తుంగతుర్తి చుట్టుపక్కల 40 గ్రామాలకు దొర. తాతగారికి 5 అబ్బాయిలు, 4 అమ్మాయిలు. నాన్న ఉస్మానియా విశ్వవిద్యాలయంలో మెడిసిన్ పూర్తి చేశారు. నాన్నకు మేం నలుగురం ఆడపిల్లలం: గంగా, శైలజ, లక్ష్మి, విశాలాక్షి. మా గ్రామ దేవత గంగమ్మ పేరు పెద్దక్కయ్యకు పెట్టారు. అమ్మవారి మీద భక్తితో మాకు అమ్మవారి పేర్లు పెట్టారు. మేం నలుగురం మద్రాస్ హోలీ ఏంజల్స్ స్కూల్లో చదువుకున్నాం. పేరెంట్ టీచర్స్ మీటింగ్కి వచ్చేవారు. మా చెల్లి విశాలాక్షి నాన్నలాగే మెడిసిన్ చదివింది. స్కూల్ తరపున మేము విహారయాత్రలకు వెళ్తుంటే మాతో పాటు మా స్నేహితులకు కూడా VIP accommodation ఏర్పాటు చేసేవారు. జమ్మూ కాశ్మీరు, గుల్బర్గ్ ప్రదేశాలకు వెళ్ళినప్పుడు కూడా ఎప్పటికప్పుడు మా గురించి మాకు ఇబ్బంది కలగకుండా సమాచారం తెలుసుకునేవారు. మేమందరం ఆయన కళ్ళ ముందే ఉండాలనే ఉద్దేశంతో మా అందరికీ హైదరాబాద్ సంబంధాలే చేశారు. నాకు చిన్నప్పటి నుంచి చెప్పులంటే చాలా ఇష్టం. నాన్న ముంబై నుంచి వస్తూ 2 సూట్ కేసులు తీసి నాకు ఇచ్చారు. అందులో 23 జతల షూస్, బంగారం, వెండి చెప్పులు కూడా ఉన్నాయి. నీ వివాహం నీకు ప్రత్యేకంగా మిగిలిపోవాలి అన్నారు. నా పెళ్ళయ్యాక ఎప్పుడైనా నేను వంట చేసి క్యారేజ్ పంపిస్తే శైలు వంట చేసి పంపించిందంటే నమ్మలేకపోతున్నాను అనేవారు. ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచమనేవారు. ఎవరితోనైనా ఆలోచించి మాట్లాడాలి. నోరు జారిన తర్వాత బాధపడినా ప్రయోజనం ఉండదనేవారు. డబ్బు అందరికీ పనికి వస్తేనే దానికి విలువ అనేవారు. అనుకున్నది సాధించాలనే పట్టుదలే ఆయనను ఎదిగేలా చేసింది. అహంకారం లేకుండా దేనినైనా సాధించగలమని నిరూపించారు నాన్న. అమ్మతో సినిమా కథలు, సీన్స్ చర్చించేవారు. అమ్మ బెంగాలీ కథలు చదివి, సినిమాలు చూసి అందులో క్యారెక్టర్స్ ఎంత డిఫరెంట్గా ఉన్నాయో నాన్నకు వివరించేది. వారి సంభాషణల నుంచి కొత్త కథలు వచ్చేవి. నాన్నకు తనకు కావలసిన విధంగా పాటలు, సంగీతం దగ్గరుండి చేయించుకునేవారు. కార్తీక దీపం సినిమాలో కొన్ని సీన్స్ మాకు నచ్చలేదని చెబితే ఆ సీన్ సినిమాకి ఎంత అవసరమో వివరించారు. నాన్న సినిమాలకు అమ్మ కాస్ట్యూమ్స్ చేసేది. పండంటి కాపురంలో జమున, కార్తీక దీపంలో శ్రీదేవి, ఇలా ప్రతి సినిమాకి హీరోయిన్ల దుస్తులు అమ్మ డిజైన్ చేసేది. నాన్న తీసిన గాంధీ పుట్టిన దేశంలో శ్రీ విద్య గృహప్రవేశంలో తన చుట్టూ ఉన్నవాళ్ళు సంతోషంగా ఉండటం కోసం ఒక ఇంటి కోడలు పడే కష్టాలు వివరించారు. పండంటి కాపురం తన వ్యక్తిగత జీవితం నుంచి వచ్చిందని అన్నారు. తన జీవితంలో ఎదురుపడిన వారిని పాత్రలుగా మలుచుకునేవారు. అవుట్డోర్ షూటింగ్కి వెళ్ళినప్పుడు ప్రతిరోజు ఫోన్ చేసేవారు. రాజస్థాన్లో ఎడారి ప్రాంతానికి షూటింగ్కి వెళ్ళినప్పుడు 50 కిలోమీటర్లు ప్రయాణించి సిటీకి వచ్చి ఫోన్ చేసి మేము ఎలా ఉన్నామో తెలుసుకున్నారు. ఒకసారి షూటింగ్లో హార్స్ రైడింగ్ చేస్తున్నప్పుడు చెస్ట్కి దెబ్బలు తగిలి ఆసుపత్రిలో చేరడం వల్ల 2 రోజులు ఫోన్ చేయలేకపోయినందుకు చాలా బాధపడ్డారు. చుట్టూ ఉన్న వారికి సహాయపడాలనే తత్వం నాన్నది. రైటరు, యాక్టర్స్కి అవకాశం ఇచ్చారు. డాక్టర్ మోహన్ బాబుని నాకు ట్యూషన్ మాస్టర్గా పెట్టారు. ఆయన కొంతకాలం నాన్న దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా చేశారు. జయసుధ, జయప్రద వంటి ఎంతోమంది నటులను వెండితెరకు పరిచయం చేశారు. టెక్నీషియన్స్కి ఉచితంగా ఆహారం అందించేవారు. పాత నటులకి నెలకు ఇంత అని పెన్షన్ ఇచ్చేవారు. చిత్రపురి కాలనీ కట్టించి చాలామందికి ఇళ్ళు ఉండేలా చేశారు. నాన్న మెడిసిన్ చదువుతున్న రోజుల్లో అక్క పుట్టింది. ఆ తర్వాత మెడ్రాస్కు వచ్చారు. చివరకు మిగిలేది చిత్రంలో సినీ రంగంలో తొలి అడుగులు వేశారు. 1965లో పచ్చని సంసారం సినిమాతో కథారచయితగా అడుగు ముందుకు వేశారు. ఆ తర్వాత సూపర్ స్టార్ కృష్ణ గారితో కలిసి సినిమాలు ప్రొడ్యూస్ చేశారు. మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ప్రారంభించి 3 సార్లు అధ్యక్షుడిగా పనిచేశారు. ఉదయాన్నే ఇంటి దగ్గరే మేకప్ వేసుకుంటూనే బ్రేక్ఫాస్ట్ పూర్తి చేసి సెట్స్కి వెళ్ళేవారు. అమ్మ లంచ్ పంపేది. పోషకాహారం ఇష్టపడేవారు. నెయ్యి, జున్ను బాగా ఇష్టం. వేసవి కాలంలో బ్రేక్ఫాస్ట్లో మామిడి పళ్ళు తప్పనిసరిగా ఉండాలి. ఉదయం 9:30కి ఎవరు వచ్చినా వాళ్ళకి కూడా బ్రేక్ఫాస్ట్ పెట్టించేవారు. ప్రతి కార్తీక పౌర్ణమికి ఉదయం సత్యనారాయణ స్వామి వ్రతం, సాయంత్రం శివుడి పూజ చేసేవారు. పూజలు, మంచి రోజులు, ముహూర్తాలకు ప్రాధాన్యత ఇచ్చేవారు. అయ్యప్పమాల వేసుకొని కఠిన నియమాలు పాటించేవారు. ఎప్పటిలాగే ఆ రోజు కూడా కార్తీక పౌర్ణమి పూజ చేసుకున్నారు. మా అందరితో హాయిగా మాట్లాడారు. తెల్లారేసరికి హార్ట్అటాక్తో అకస్మాత్తుగా తన 60వ ఏట మరణించారు అని వాళ్ళ అమ్మాయి శైలజ చెప్పుకొచ్చారు. సినీ నటుడిగా ప్రభాకర్ రెడ్డి పరిచయమైంది కాంగ్రెస్ నాయకుడు పురుషోత్తమరెడ్డి ద్వారా. ఎంతో మంచి చిత్రంగా నిలిచిపోతుందనుకున్నా చివరకు మిగిలేది ఈ చిత్రం ద్వారా. సావిత్రి కూడా చాలా ఇష్టపడి ఈ చిత్రం అంగీకరించి చేశారు.
1960లో విడుదలైన ఈ సినిమాకు చాలా ప్రశంసలు వచ్చాయి. నేను ఒక చిత్రం నిర్మించి నష్టాలు చవిచూసి చివరకు మిగిలేది ఇదేనా అని అనుకున్నాను. మంచి చిత్రం అనే ఆనందం కూడా ఉంది అని ఒక సందర్భంలో పురుషోత్తమరెడ్డి అన్నారు. ప్రభాకర్ రెడ్డి పేరు చెప్పగానే ఒక చెడ్డ విలన్, ఒక మంచి క్యారెక్టర్ ఆర్టిస్టు గుర్తుకు వస్తారు. అంతేకాదు, చక్కని కుటుంబ కథా చిత్రాల కథా రచయిత, రాజకీయ వ్యంగ్య చిత్రాల కథా రచయిత, దర్శకుడు, అభిరుచి కళా నిర్మాత అని కూడా జ్ఞప్తికి వస్తారు. చిన్నతనం నుండి రంగస్థల నటుడిగా, బుర్రకథలు చెప్పేవానిగా పేరు తెచ్చుకొని చదువు మీద మాత్రం ఏకాగ్రత కోల్పోలేదు. ఉస్మానియా మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ పూర్తి చేశారు. హౌస్ సర్జన్ చేస్తుండగా చివరకు మిగిలేది చిత్రంలో పైకి సైక్రియాటిస్టు పాత్రకు గుత్తా రామనేడును ఎంపిక చేశారు. ఆ చిత్రం అయ్యాక కొంతకాలం డాక్టర్గా ప్రాక్టీస్ చేసి అవకాశాలు పెరగటంతో మెడ్రాసుకు చేరుకున్నారు. తెలంగాణకు చెందిన డాక్టర్ అయిన తొలి యాక్టరు, దర్శక నిర్మాత మందడి ప్రభాకర్ రెడ్డి, మన నటుడు ప్రభాకర్ రెడ్డి గారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడ సమీపంలోని తుంగతుర్తి గ్రామంలో 1935 అక్టోబర్ 8 మందడి లక్ష్మారెడ్డి, కౌసల్య దంపతులకు జన్మించారు. పుట్టి పెరిగింది పల్లెటూరులో అయినా 9వ ఏట నుంచే రాజకీయాల మీద, రంగస్థల నటన మీద, బుర్రకథలు చెప్పడం మీద కూడా ఆసక్తి ఏర్పరచుకొని ఆ మూడింటి మీద దృష్టి నిలిపేవాణ్ణి. చదువు రాకపోతే ఇంట్లో ఊరుకోరని దాని మీద కూడా ఏకాగ్రత ఉంచేవాణ్ణి అని చెప్పారు. బుర్రకథ చెప్పేవారు. హావభావాలతో అలరిస్తూ కథానుగుణంగా మాటల్లో భావ వ్యక్తీకరణలో నవరసాలు పలికించాలి. ఇది వంట పట్టించుకున్న కారణంగా స్కూలు, కాలేజీ తదితర చోట్ల రంగస్థల నటుడిగా కూడా చక్కని గుర్తింపు పొందారాయన. గుమ్మలూరు శాస్త్రి గారి దర్శకత్వంలో సెల్యుకాన్గా చాణక్య చంద్రగుప్త నాటకంలో రవీంద్ర భారతిలో ఏర్పాటు చేసిన నాటక ప్రదర్శనలో పలు ప్రశంసలు పొందారు. ఆ తరువాత గుంటూరు, నాగార్జున సాగర్లో కూడా ఈ నాటక ప్రదర్శనలో పాల్గొన్నారు. భీష్మ చిత్రంలో శాంతనుడి పాత్రకు, పాండవ వనవాసంలో కర్ణుడి పాత్ర పోషించాక నటన మీద ఉన్న ఆసక్తితో చిత్రరంగంలోనే నిలదొక్కుకోవాలని నిర్ణయించుకున్నారు ప్రభాకర్ రెడ్డి. పౌరాణిక, సాంఘిక, చారిత్రక, జానపద పాత్రల్లో నటించడానికి అనువైన పర్సనాలిటీ, భావ వ్యక్తీకరణ, డైలాగ్ డెలివరీ ఉన్నాయని క్రమం క్రమంగా నిరూపించుకున్నారు. కొన్ని చిత్రాల్లో నటించాక సినిమా కథలు రాయటం, తనే నిర్మాతగా నిర్మించడం లేదా మరొకరితో కలిసి నిర్మించడం, దర్శకత్వం వహించడం చేపట్టారు ప్రభాకర్ రెడ్డి. గాంధీ పుట్టిన దేశం, పండంటి కాపురం, కార్తీక దీపం, గృహప్రవేశం, కుంకుమ తిలకం చిత్రాలకు కథను సమకూర్చి నిర్మాతగాను వ్యవహరించారు. ఈ చిత్రాలన్నీ అద్భుత విజయం సాధించడమే కాకుండా మంచి చిత్రాలుగా ప్రశంసలు పొందాయి. విలన్గా నటించే ప్రభాకర్ రెడ్డిలో ఇంత చక్కని కథలు సృజించే నైపుణ్యం ఉందా అని ఆశ్చర్యపోయేవారు. పౌరాణిక చిత్రాలైన నర్తనశాలలో కర్ణుడిగా, శ్రీరామ పట్టాభిషేకంలో దశరథుడిగా, శ్రీకృష్ణ అవతారంలో బలరాముడిగా, శ్రీకృష్ణార్జున యుద్ధంలో శివుడిగా, శ్రీ దత్త దర్శనంలో అత్రి మహామునిగా నటించి ప్రశంసలు పొందారు. మహామంత్రి తిమ్మరసులో వీరభద్ర గజపతిగా, పల్నాటి యుద్ధంలో కన్నమదాసుగా, విశ్వనాథ నాయకుడిలో తిమ్మరసుగా, ఇంకా అల్లూరి సీతారామరాజు వంటి చారిత్రక చిత్రాల్లో ఆ పాత్రలకు వన్నె తెచ్చారు. రణభేరి, మెరుపుదాడి వంటి జానపద చిత్రాల్లో కూడా నటించారు. కోట శ్రీనివాసరావు టైటిల్ పాత్ర పోషించగా భానుమతి, గుమ్మడి విజయ్ చందర్ నటించగా మండలాధీశుడు చిత్రానికి దర్శకత్వం వహించారు. డివిఎస్ రాజు నిర్మించిన ఈ చిత్రం 1987లో విడుదలై సంచలనం సృష్టించింది. కృష్ణ, విజయనిర్మల, నరేష్, ప్రభాకర్ రెడ్డి నటించగా గండిపేట రహస్యం చిత్రానికి కూడా దర్శకత్వం వహించారు. డివిఎస్ రాజు నిర్మించిన ఈ చిత్రం 1989లో విడుదలైంది. ఇది ఎన్టీఆర్ మీద ఎదురుదాడిగా తీసిన చిత్రంగా పేర్కొనేవారు. రాజకీయ వ్యంగ్య చిత్రాలు తీశారు. దీనికి సంబంధించి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ ఎన్టీఆర్ పార్టీ పెట్టే సమయానికి చిత్ర పరిశ్రమ రెండు వర్గాలుగా చీలిపోయింది. ఒక వర్గం వారు మరొక వర్గం వారితో తీవ్రంగా విభేదించేవారు, ఆరోపణలు చేసేవారు. రాజకీయాల మీద నాకు ఉన్న ఆసక్తి కారణంగా రాజకీయాలు కుళ్ళిపోతుంటే బాధ కలిగేది. ప్రాంతీయ పార్టీలు అధికారంలోకి వచ్చాక పొలిటికల్ హేట్రెడ్నెస్ పెరిగిపోయింది. రాజకీయ ద్వేషం ఒక చిత్ర పరిశ్రమలోనే కాదు, దేశంలోని అన్ని చోట్ల ఉంది. అలా అలా రాజకీయ వ్యంగ్య చిత్రాల మీదకు దృష్టి మళ్ళింది అని తెలిపారు. కామ్రేడ్ అనే తెలుగు చిత్రానికి కూడా దర్శకత్వం వహించారు. ఈ చిత్రం రీ రికార్డింగ్కి రాత్రి సమయంలో చాలాసేపు పనిచేసి ఇంటికొచ్చి నిద్రపోయి తెల్లవారి మనవరాలితో ఆడుకుంటూ హఠాత్తుగా గుండెపోటుకు గురై 1997 నవంబర్ 26న అంతిమ శ్వాస తీసుకున్నారు. హైదరాబాద్లో ప్రభాకర్ రెడ్డి మొత్తం మీద 27 సినిమాలకు నిర్మాతగా, 21 చిత్రాలకు కథారచయితగా వ్యవహరించారు. 472కు పైగా చిత్రాల్లో నటించారు. ప్రభాకర్ రెడ్డి ఉచ్చారణ శైలి గమ్మత్తుగా విభిన్నంగా ఉండేది. డైలాగ్ చివరికి వరకు ఫోర్స్గా వచ్చి చివరిలో లో పిచ్లోకి వెళ్ళిపోయేది. మిమిక్రీ కళాకారులు ఆయనకు బాగా అనుకరించేవారు. డైలాగ్తో పాటు చివరిలో గాలి కూడా స్వరంలోంచి వచ్చిందనేవారు కొందరు మిమిక్రీ ఆర్టిస్టులు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. నా ఛానల్ని కేవలం 5% మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్నారు. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to all.